నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సొరకాయ, దోసకాయ, టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ మూడు కలిపి వండితే మాత్రం చాలా బాగుంటుంది, రుచి అయితే అమోఘంగా ఉంటుంది. చపాతీ, రోటీ, అన్నంలో చాలా టేస్టీగా వస్తుంది. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మిస్ అవ్వకుండా చూడండి. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ సొరకాయ తీసుకొని దానిలో సగం తీసుకున్నాను. ఇవి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను చిన్న ముక్కలుగా. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని దోసకాయ ఒకటి మీడియం సైజ్ దోసకాయ తీసుకొని ఇలాగ దాని తోలు తీయకుండా ఇలా కట్ చేసుకోవాలి. గింజలు మీకు ఇష్టం లేకపోతే తీసివేయండి, లేదంటే ఇలా ఉంచితే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి దాంట్లో ఒక నాలుగు పావులు ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకున్నాము. ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా సింపుల్గా చేసుకునే రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు మాత్రం చాలా బాగుంటుంది ఇలాంటి కర్రీస్ చేసుకొని తింటే. ఒక స్పూన్ పోపు గింజలు వేసాను, అవి వేగుతున్నాయి. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను, నాలుగైదు తీసుకొని. ఇప్పుడు ఒకసారి కలిపేద్దామండి. అలా కలుపుకోండి. తర్వాత కొంచెం ఒక రెబ్బ కరివేపాకు వేసాను. వేసిన తర్వాత కలుపుకోవాలి. అలాగా వంట రాని వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీస్ అండి ఇవి. తగినంత సాల్ట్ వేసాను, చాలపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ పసుపు వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేద్దాము. మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి, ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేసాను. అలాగే ఒక స్పూన్ అల్లం పేస్టు, మీ దగ్గర ఫ్రెష్గా ఉండిందో ఉన్నా కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒకసారి వేసుకున్న తర్వాత కలిపేద్దాము. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా వేయించుతాము. ముందుగా దోసకాయ ముక్కలు వేసాను. తర్వాత ఒకసారి కలుపుదాము. కలిపిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసాను, అలా వేసుకోండి. తర్వాత టమాటాలు కూడా వేసుకుందాం. ఈ ఒకసారి కలిపిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మసాలాలు కూడా అన్ని ముక్కలకు పడతాయి. ఇప్పుడు టమాటా అయితే ఒక నాలుగు టమాటాలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ మూడు కలుపుకొని మసాలాలు అంతా వీటికి పట్టే విధంగా కలిపేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే మాత్రం రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే. ఇలా మూత పెట్టి ఉడికించుకుందాం ఒక ఐదు నిమిషాలు. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుందండి. చూడండి, మనకి అందులో సొరకాయలోని దోసకాయలో వాటర్, టమాటాల వాటర్ కూడా పైకి వచ్చినాయి. కారం వేసాను, అలాగే కొంచెం అంతా గరం మసాలా వేసాను. కారం అయితే ఒక స్పూన్ వేసాను, దీనికి తగినంత. మీరు మీ టేస్ట్కి తగినట్టు చూసి వేసుకోండి ఎంత తినగలరు. కారం వేసినాక ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత వాటర్ వేయాలి, లేదంటే వాటర్ కారం వేసిన వెంటనే వేస్తే కారం వాసన కారం వాసన వస్తుంది. అందుకని ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే.
ఒకసారి ఈ ఒక్క బౌల్ నీళ్ళు వేసిన తర్వాత సరిపోనట్లుంటే నేను ఇంకొక బౌల్ కూడా వేసాను, రెండు బౌల్ వేసాను. ఇప్పుడు మనకి ఇందులో ఏమైనా పచ్చిదనం ఉన్నా కానీ మిగతాదంతా ఉడికిపోతుంది మనకి వాటర్తోని. అలా ఉడికించుకోవాలి. లాస్ట్లోనే కసూరి మెతి వేసాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి, చెప్పడం కాదు కానీ అంత రుచిగా వచ్చింది కర్రీ అయితే. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వండి నచ్చింది అనుకుంటే. కొంచెం కొత్తిమీర వేసాను. వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేద్దాము. మనం వేసిన వాటర్ కూడా అంతా ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేసింది కర్రీ. చూడండి, మనకి చపాతీ, రోటీ, పుల్కాలు కూడా తినొచ్చు. ఇష్టం ఉన్నవారు ఎలాగైనా తినొచ్చండి, అంత బాగుంటుంది. ఇందులో అందులోనే కాదు, ఎందులోకైనా తినొచ్చు కర్రీ అయితే. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో గుమగుమలాడే సొరకాయ దోసకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా వీడియో నోటిఫికేషన్ అందినట్లయితే తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి మన నందనా కిచెన్ ఆదరిస్తున్న వారందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. తప్పక ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.